హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం, డిఏ, ఐఆర్, PRC బకాయిలపై కీలక నిర్ణయాలు విడుదల, పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెండింగ్ సమస్యలపై ముఖ్యమైన వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించి పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని డిమాండ్ వినిపిస్తోంది. 12వ PRC, IR, DA బకాయిలు మరియు పెండింగ్లో ఉన్న పేమెంట్లపై త్వరగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. 12వ PRC commission ఏర్పాటు. 12వ PRC ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం గడువు పెడుతోందని Andhra Pradesh government pensioners employees chairman Kakarla Venkatramareddy వ్యాఖ్యానించారు. ప్రభుత్వం తక్షణమే PRC అమలుకు కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. బకాయిల చెల్లింపులు 2018 నుంచి 2023 మధ్య కాలానికి సంబంధించిన DA బకాయిలు, IR బకాయిలు మరియు పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. మొత్తం బకాయిల విలువ సుమారు 25,000 కోట్ల రూపాయలు ఉన్నాయని అంచనా. 30% మధ్యంతర భృతి IR. ప్రభుత్వం ఉద్యోగులకు 30% మధ్యంతర భృతి ప్రకటించి పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలను విడుదల చేయాలని కోరారు. ఈ మధ్యంతర భృతి ప్రకటించడంలో జాప్యం చేయడం తగదని, ఇది ఉద్యోగులకు రావాల్సిన హక్కుగా పరిగణించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం. పెండింగ్ సమస్యలపై జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాన్ని వెంటనే ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి చర్చలు జరపాలని కాకర్ల వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ కూడా ఏర్పాటు చేయలేదు కాబట్టి ఉద్యోగ సంఘాలు దీనిపై పునరావృతంగా ప్రభుత్వానికి లేఖలు రాసినా ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ సంఘాల డిమాండ్లు: PRC కమిషన్ను ఏర్పాటు చేసి అమలు చేయాలి. రెండవది, మధ్యంతర భృతి 30% ప్రకటించి వెంటనే అమలు చేయాలి. 2018 నుంచి 23 మధ్య కాలానికి సంబంధించిన DA బకాయిలు, IR ఇతర చెల్లింపులు అయితే బకాయిలు చెల్లించాలి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేయాలి. పెండింగ్ బిల్ బకాయిలను చెల్లించడంలో గడువు లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలి. సో ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నేతలు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చేసిన హామీలను తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమైన లెక్కలు: ఒక్కో ఉద్యోగికి బకాయి విడుదలైనట్టయితే సుమారుగా 3 నుంచి 4 లక్షల రూపాయలు అందుకునే అవకాశం ఉంది. మొత్తం బకాయిల విలువ 25,000 కోట్ల రూపాయలు. ఇది తక్షణమే చెల్లించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల సమస్యలను అర్థం చేసుకుని వీలైనంత త్వరగా బకాయిలను విడుదల చేయడం ద్వారా వారి ఆర్థిక స్థిరత్వాన్ని నిలబెట్టాలి. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం ద్వారా సమస్యలను పరిష్కరించి ఉద్యోగ సంఘాల డిమాండ్లను గౌరవించాలని కోరుతున్నారు. ఇదే సమయంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా ఉద్యమాలు చేపడతాయని కూడా స్పష్టం చేశాయి.